నేను చెప్తే ఎవరు నమ్మరు, మొదలు మొదలు నమ్ముతూ ఉండలేదు ఇరవై సంవత్సరాల క్రితం. diabetes, గ్యాంగ్రీన్, రేపు కాలు కట్ చేయాలి, కాలు కట్ చేయాలని వందల మంది క్యూలో నుంచున్నారు అన్ని హాస్పిటళ్ళలోనూ. ఆ మల్లేశ్వరంలో యాంపుటేషన్ హాస్పిటల్ ఉంది. రోజుకు ఎనభై ఎనిమిది మందిని ఒక్కొక్క రూమ్లో కాలు అలా తీసి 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 పడేస్తున్నారు. గల్ఫ్ కంట్రీస్లో ఇక్కడ ఎనభై మంది అయితే అక్కడ నూట అరవై మందికి తీసేస్తున్నారు. అంటే diabetes వస్తే అక్కడికి ఆగదు. కొందరికి కాలు తీసేయాలి గ్యాంగ్రీన్ అని, కొందరికి కిడ్నీ లేచిపోతుంది డయాలసిస్, కొందరికి కళ్ళు పోతున్నాయి, కొందరికి మొనకాలు న్యూరోపతి తీసేసి కొత్త కాళ్ళు వేస్తాం రండి అంటున్నారు. అన్నిటికీ కొత్త కాళ్ళు, కొత్త కిడ్నీ, కొత్తది ఎక్కడి నుంచి తెస్తున్నారు? పాడైందుకు ఎంత ఉంది అని చూడట్లేదు. కాలు తీసేస్తే ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ కొత్త కాలు పెడతారే, కృతక కాలు పెడతారు, అదొక బిజినెస్. పొద్దున టూత్ పేస్ట్లో నుంచి మొదలు పెడితే కాఫీలు, ఇడ్లీలు, దోశలు, పూరీలు, పుల్కాలు ఇవన్నీ మీరు నోట్లో వేసుకున్న నూరు గ్రాములు బియ్యం పిండి నుంచి ముప్పై ఐదు గ్రాములు గ్లూకోజు పదహైదు నిమిషాల్లో రక్తంలోకి వచ్చేస్తుంది. Fifteen minutes, that's all it takes. గోధుమ పిండి వేసుకుంటే ఇంకా ముందు వచ్చేస్తుంది. నూరు గ్రాములు పూరీలు కానీ పుల్కాలు కానీ, డ్రై పుల్కా తింటున్నాం మేము, ఆయిల్ మంచిది కాదు. డ్రై పుల్కా తిన్నా అంతే, నూనె వేసుకొని పుల్కా తిన్నా అంతే, అంతే ముప్పై ఐదు గ్రాములు మీ రక్తంలోకి వచ్చేస్తుంది. మొత్తం టిఫిన్ అయ్యే లోపల నలభై ఐదు గ్రాములు కాఫీలు టీలు అంతా చేరితే యాభై గ్రాములు గ్లూకోజ్ పొద్దున పది గంటలకే మీ దేహంలోకి వచ్చేసింది. పది గంటలకు ఆఫీసుకు పోతే మళ్ళీ ఒక కాఫీ, అట్లా పోయి కాఫీ తాగొస్తాం, ఇట్లా పోయి టీ తాగొస్తాం. ఇంకా టీలు కాఫీలు ఎండాకాలం జ్యూసులు తాగుదాము. ఒక్కొక్క జ్యూస్లో మీకు యాభై గ్రాముల నుంచి నూరు గ్రాములు చక్కెర వేసి బుర్ర అని తాగేసి ఆహా అనుకుంటుంది. మంకు మందమైపోయింది, రక్తం అంతా చేరి ఆ మందం ప్రవహించకుండా హార్ట్ బీట్ తప్పుతూ ఉంటే, ఓహో హార్ట్ బీట్ తప్పుతుంది, నీ రక్తంలో హార్ట్ బ్లాక్స్ అవుతున్నాయి, రక్తం మందమైపోయింది, ఈ ట్యాబ్లెట్ తీసుకో. ఎన్ని రోజులు తీసుకుంటూ ఉండు, ఏం ప్రాబ్లం లేదు. అరే ఆ చక్కెర నోట్లో పోకుండా చూసుకోరా నాయన, అది మందం అవుతుంది. ఇప్పుడు చక్కెర నీరు నీళ్ళలో వేసి ఒక రెండు నిమిషాలు వేడి చేస్తే ఏమవుతుంది? పాకం అవుతుంది. మీ దేహం టెంపరేచర్ ఎంత ఉంది, ఆ టెంపరేచర్లో మీరు చక్కెరలో వేసింటే పాకమై కూర్చొని ఉంది.
పాకమై కూర్చుందిరా బాబు, అందుకే రక్తం పారట్లేదు అని ఎవడైనా చెప్పాడు? లేదు లేదు, ఉప్పుకాయ ఊరికాయ తింటే మీకు బీపీ వచ్చింది అంటాడు వాడు. ఉప్పుకు బీపీకి సంబంధమే లేదు, కానీ చక్కెరకు ఉన్న సంబంధం అని ఏ డాక్టర్ ఇంతవరకు మీకు చెప్పలేదు. అంతెందుకు, మీరు మీ భార్య మర్చిపోయి ఉప్పు ఒకసారి సాంబార్లో ఎక్కువ వేసింది అనుకోండి, రెండోసారి మర్చిపోయి ఒకసారి వేసింటుంది, ఏదో ఇంట్లో గొలవలు గలవలు అయిపోయి మర్చిపోయాను, ఇంకొకసారి ఉప్పు వేశారనుకోండి, ఆ సాంబార్ ఎవరైనా తింటారా? భార్య కూడా తినదు, ఉప్పు కషమని. అదే మర్చిపోయి గులాబ్ జాముకి ఇంకో నాలుగు చెంచాలు చక్కెర ఎక్కువ వేసామనుకో, హేమావతి చాలా బాగుంది ఇంకా రెండు గులాబీలు తీసుకురా అంటాం. అంటే ఉప్పు మనం కావాలన్నా తినలేము. నాకంటే మీరు కొద్దిగా ఎక్కువ ఉప్పు తినొచ్చు, ఇంకొక ఊరగాయ ఎక్కువ తినొచ్చు, అంతేకాని ఉప్పు మన నోట్లోకి పోమన్నా పోదు. కానీ డాక్టర్లు ఏం చెప్తున్నారు? ఉప్పు వల్ల మీకు బీపీ వస్తుంది అంట. నిజంగా బీపీ వస్తుంది ఈ చక్కెర వల్ల, ఈ కాఫీ వల్ల, ఈ టీ వల్ల, ఈ పాల వల్ల అని ఏ డాక్టర్ మీకు చెప్పట్లేదు. ఇన్ఫ్యాక్ట్ ఊరగాయ అతి అద్భుతమైన పదార్థం. నిమ్మకాయ ఊరగాయ, టమోటా ఊరగాయ, చింతపండు ఊరగాయ, మామిడికాయ ఊరగాయ, ఉల్లికాయ ఊరగాయ, ఇవన్నీ ఆల్ఫా హైడ్రాక్సీ కార్బాక్సిలిక్ యాసిడ్స్ అంటారు. Tartaric acid, citric acid, ascorbic acid, మామిడి పండులో గ్యాలిక్ యాసిడ్ అని, గోంగూరలో ప్రోటోకోచిక్ యాసిడ్ అని ఇంకొకటి అద్భుతమైన పదార్థాలు. ఇవి అద్భుతం అద్భుతం. ఎంత అద్భుతం అంటే మీ దేహంలో క్యాన్సర్ని పుట్టించే కారకాల్ని ఒక్క నిమిషంలో నిర్వీర్యం చేస్తాయి. అంటే మన దేశంలో ఊరగాయ ఎందుకు ఊరగాయ కూర్చుకొని ఇట్ల ఇట్లా ఇంత తినము, చివరకు పెరుగన్నంలో కొద్దిగా నంజుకొని తింటాం. ఆ కొద్ది అంశమే చాలు మన దేహంలో క్యాన్సర్ని దూరం చేసేదానికి దోహదపడుతుంది. ఇంత అద్భుతమైన ఆహార పద్ధతిని అనారోగ్యం అని చెప్పి ఊరగాయని మన అరిటాకుల నుంచి తీసేసి చివరికి ఇచ్చింది వీళ్ళు ఏమిటంటే ఐస్ క్రీములు. ఆ ఐస్ క్రీమ్ తిని హార్ట్ బ్లాక్ అవుతున్నాయి పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి. ఇది ఆహార సంస్కృతిని పూర్తిగా నాశనం చేసే అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్న మోసం. ఏ ఒక్క డాక్టర్ అయినా మీరు ఐస్ క్రీమ్ తినద్దండి మంచిది కాదు అని చెప్పాడా? లేదు. ఊరగాయ తినద్దండి అని అందరికీ చెప్తున్నారు. ఒకరికొకరు ఊరగాయ తినొద్దంట, ఊరగాయ తినొద్దంట. వాడెవడో అమెరికాకు పోయిన వెంటనే ఫోను, అమ్మా మీరు ఊరగాయలు ఎక్కువ తింటున్నారు, కొబ్బరి చట్నీలు ఎక్కువ తింటున్నారు, ఆఫ్ చేయండి. అక్కడ మాంసము, పిజ్జాలు, బర్గర్లు తిని హార్ట్లు పుట్టుకు పుట్టుకు పుట్టుకని చనిపోతున్నారు. దాని గురించి ఎవరు చెప్పట్లేదు.
కొబ్బరిలో కొలెస్ట్రాల్ లేదు, ఊరగాయలో బీపీ లేదు. ఉండే బీపీ, ఉండే రోగం, ఉండే షుగర్ అంతా షుగర్లో, పాలల్లో, కాఫీల్లో, టీలో ఉంది. కానీ ఏ ఒక్క డాక్టరు, ఏ ఒక్క విజ్ఞాని, ఏ విశ్వవిద్యానిలయం దీని గురించి చెప్పట్లేదు. దానికి తోడు పుస్తకాల్లో రాసుకొని పాలు మంచిది, బియ్యం మంచిది, గోధుమలు మంచిది, ఇది తినండి అది తినండి అని ఈ డాక్టర్ల నుంచి, ఓ diabetes వచ్చిందా చపాతీ తిన్ను, చపాతీలో గ్లూటెన్ అనే ప్రోటీన్ ఉంది, అది కూడా ఈ కల్మషాలు మీ చిన్న పేగుల్ని పోగుల్ని అంటుకుంటే సిలియక్ డిసీజెస్, అలర్జీ డిసీజెస్ అన్నీ వస్తాయి. నిర్నాళ గ్రంథికలు నాశనం అవుతున్నాయి. అటువంటి భయంకరమైన పదార్థాన్ని ఆహారం అని ఎందుకు నమ్మించారో ఈ ఫర్టిలైజర్ కంపెనీలు పెంచుతున్నది గోధుమలు ప్రపంచమంతా. అందుకే అందరూ గోధుమలు తినేట్టు చేస్తున్నారు. చపాతీ మంచిది, చపాతీ, ఓ ఆయిల్ వద్దు, పుల్కాలు మంచివి. What non sense. ఆ గోధుమల వైపు ముఖం కూడా చూపించకూడదు, అంత భయంకరం. ఎందుకంటే ఒక్క కేజీ పెంచేదానికి పదివేల లీటర్ల నీళ్లను కట్టాలి. మొదటే చెప్పాను, నీళ్లు లేవు. చక్కెర ఒక్క కేజీ పెంచేదానికి ఇరవై ఎనిమిది వేల లీటర్ల నీళ్లను పెంచాలి, కట్టాలి మనం సాగుబడి. ఇంత భయంకరమైన పదార్థాల్ని ఆహారమని నమ్మించి మొత్తం ప్రపంచాన్ని నాశనం చేయటం ఒకవైపు అయితే, ప్రకృతి పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాం మనం. మన జీవితాలు పాడైపోవడం ఒకవైపు, మొత్తం ప్రపంచంలో ఉన్న మూగ ప్రాణులన్నింటినీ నాశనం చేస్తున్నాం. ఎందుకంటే మనకు కావాల్సిన ఈ పందుల్ని, కోళ్ళని, ఆవుల్ని పెంచేదానికి మొత్తం ప్రపంచంలో పెద్ద పెద్ద అడవులన్నింటినీ నాశనం చేసేసి ఈ సోయాబీను, మొక్కజొన్న పశుగ్రాసం తయారు చేస్తున్నారు. ఈ సోయాబీన్ మంచిది మీకు, ప్రోటీన్ ప్రోటీన్ అని చెప్తున్నారు. మన దేహంలో ప్రోటీన్ అవసరమే లేదు, ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ ఉంటే చాలు. ఆ ఆరు ఏడు పర్సెంట్ ప్రోటీను మన సిరిధాన్యాల్లో, కొర్రల్లో ఉంది, అరికల్లో ఉంది, సామెల్లో ఉంది, అండు కొర్రల్లో ఉంది, ఊదుల్లో ఉంది. ఏ డాక్టర్ అయినా ఏ విజ్ఞాని అయినా ఈ విషయాన్ని చెబుతున్నారా? లేదు, ప్రోటీన్ కావాలి తినండి, ప్రోటీన్ కావాలి తినండి అని వాళ్ళు చెప్పారని మన ఆయుర్వేద పండితులు పొద్దున్న లేచి మొలకలు చేసుకొని తినండి ఇందింది అని చెప్పడం మొదలుపెట్టారు. మొలకల్లో ప్రోటీన్ ఉంది, ఇరవై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఉంది, అంత తినకూడదు మీరు. కావాలంటే వారానికి ఒకసారి ఏదైనా బేడలు, అది పెసలు కావచ్చు, ఉలవలు కావచ్చు, కందులు కావచ్చు, శనగలు కావచ్చు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మీరు ఎక్కువ తింటే మీ పొట్ట అప్పుద్ది తెలుస్తుంది మీకు, గ్యాస్ ఊ తీ హా పట్టుకుపోతుంది, గ్యాస్ ఇక్కడ ఇరుక్కుపోయింది, అక్కడ ఇరుక్కుపోయింది. ఈ మొలకలు తింటే ప్రోటీను, అంతేకాకుండా దాంట్లో కూడాను చాలా కార్బోహైడ్రేట్ ఉంది, మీ షుగర్ ఎక్కువైపోతుంది.
ఇలా అవైజ్ఞానికమైన విషయాలన్నింటినీ వైజ్ఞానికమని చెప్పి మన నోట్లలో ఈ పదార్థాలు వేయటం వల్ల మన చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఈ రోగాలు వస్తున్నాయి. అంటే మనం చేయాల్సింది ఇంతే. ఈ అద్భుతమైన వరి అన్నాన్ని, ఏమి నువ్వు చెప్పేది వరి అన్నం అన్నం కాదంటున్నావా? వరి అన్నం అన్నమే కాదు. ఎందుకంటే అది తిన్న వెంటనే మీ దేహంలోకి సగానికి సగం గ్లూకోజ్ని పదహైదు నిమిషాల్లో నింపేస్తుంది. అదే మోసము, అదే రోగము. ఆ గ్లూకోజ్ను నిభాయించుకునేదానికి రక్తంలో కాలేయము, ప్లీహము, ఇంకా వేరే వేరే నిర్నాళ గ్రంథులన్నీ చేరి ఓ ఇది ఎక్కువైపోయిందని గ్లైకోజన్ తయారు చేస్తుంది, కొలెస్ట్రాల్ తయారు చేస్తుంది, ట్రైగ్లిసరైడ్స్ తయారు చేస్తుంది, రుమాటిక్ ఫ్యాక్టర్ తయారు చేస్తుంది, కొవ్వు తయారు చేస్తుంది, మాంసం తయారు చేస్తుంది. అందరూ ఈ బాతు ఆ బాతు తినుకొని బాత్కొంబుట్టిదారే అంటారు కన్నడದಲ್ಲಿ. బాతుకోవడం అంటే లావు కావడం అని. సో ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఎనభై కేజీలు తొంభై కేజీలు తూగుతున్నారు. ఈ బిస్కెట్లు, చాక్లెట్లు, కాఫీలు, టీలు, నూడిల్స్, పిజ్జాలు, బర్గర్లు, గోబీలు, మంచూరీలు తిని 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 చిన్న చిన్న పిల్లలు. మొన్న ఒక అబ్బాయి వచ్చాడు, నూట ఇరవై ఎనిమిది కేజీలు, పదహారు సంవత్సరాలు. అమెరికాలో obesity is a big problem. Obesity అంటే ఊబకాయం పేరు పెట్టేశారు దాన్ని. అరే ఎందుకయ్యా ఇలా వాగి ఊ హూ అని ఊపిపోతున్నారు, గాలి ఊపినట్టు అంటే మీరు తింటున్న పదార్థాలని ఎవరు చెప్పట్లేదు. డయట్ చేయండి, డయట్ చేయండి. సో అంతా ఒకేసారి తినద్దు, రెండు గంటలకు ఒకసారి తిను, ఆరు గంటలకు తిను, ఎనిమిది గంటలకు తిను, తొమ్మిది గంటలకు తిను, పన్నెండు గంటలకు తిను. తినడమే పని, ఇంకేమీ పని లేదు మనకి. ఇది డాక్టర్లు చెప్పేది మీకు. ఏంది రెండు రెండు గంటలకు తింటూ ఉండని చెప్తున్నాడు ఈ డాక్టర్, అది ఎంత వైజ్ఞానికము? ఇంకేం పని లేదా ప్రజలకి? రెండు రెండు గంటలకు తినడం అంటే ఇంకేం లేదు, చేస్తూ ఉన్నాడు. మీరేమీ చేయొద్దండి, మేము రెడీ చేస్తాము ప్యాకెట్లలో, ఎంటీఆర్ మయ్యా ఇది అది రెడీమేడు, ఆన్లైన్ చేయండి, ఆర్డర్ చేయండి, ఇంటికి తెచ్చిస్తాము. చూసారా, వంటింటిని మెల్లిగా వాణిజ్యీకరణం, ఆహార పదార్థాలని వాణిజ్యీకరణ చేశారు. మీరు ఇంట్లో వంట చేసుకొని తినడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే ఇంకా అనారోగ్యాన్ని ఇంకా వేగంగా మీ దేహంలోకి రావాలంటే ఇంకా కెమికల్స్ను వాడి ఈ ప్యాకెట్లలో మీరు తాగే కప్పులు, తినే ఇవన్నింటినీ ప్లాస్టిక్ కోటింగ్ చేసేసి మీకు అనుకూలం అనుకొని హైజీన్ అంటే పర్సనల్ హైజీన్, ప్లాస్టిక్ బాటిళ్ళలో నీళ్లు పెళ్ళిళ్ళలో పెడుతున్నారు. ముందు ఏం చేసేవాళ్ళం, లోటా తీసుకో, ఎత్తుకొని నీళ్ళు తాగు అని ఒకడు చెంబు తీసుకొని, రాగి చెంబు తీసుకొని నీళ్లు పోసేవాడు. అంటే నీళ్లు పారుతూ ఉంటే స్ట్రక్చర్గా ఉంటుంది, తామ్రద ఫలకంలో రాగి ప్లేట్లో ఉంటేను స్ట్రక్చర్ అయిపోతుంది.
కారణం ఇంతే, రాగి ప్లేట్ మీద డి ఆర్బిటల్ ఎలక్ట్రాన్స్ ఫ్రీగా మూవ్ అవుతుంటాయి, నీళ్లను స్ట్రక్చర్ చేస్తాయి. పారుతుంటే జలపాతాల్లో, నదుల్లో నీళ్లు పారుతుంటే ఆ ఎనర్జీ ఆక్సిజన్ను, హైడ్రోజన్ని స్ట్రక్చర్ చేస్తుంది. ఆ ఎనర్జీ నీళ్లు నింపినప్పుడు కూడాను స్పృశిస్తూ ఉండేది రాగి ఫలకం మాత్రమే. అందుకే మన సాధు పుంగవులు, మునులు ఎక్కడికి వెళ్ళినా రాగి కమండలం తీసుకెళ్ళేవాళ్ళు. కోపం వచ్చినా, ఇష్టమైన శాపం ఇవ్వాలన్నా వరం ఇవ్వాలన్నా ఆ నీళ్ళనే తీసుకొని నీ నీ దేహం మీద వేసేవాళ్ళు. అంటే నీ దేహంలోనూ డెబ్భై ఐదు పర్సెంట్ నీళ్లు ఉంది, ఆ స్ట్రక్చర్డ్ వాటర్. అందుకే మీరు పాప వినాశం, ఆ జలపాతం మీద కూర్చుంటే పాపాలన్నీ బాగా అయిపోతాయి. గంగలో మునిగితే పాపం నాశనం అవుతుంటే ఆ పారుతున్న నీళ్ళల్లో మీ దేహం పది నిమిషాలు ఉంటే మీ దేహంలో ఉన్న రక్తము అన్నీ నీటి అంశమే కాబట్టి స్ట్రక్చర్డ్ అయిపోతే కల్మషాలన్నీ పోయి మీరు బయటికి లేస్తే చైతన్యవంతులైనట్టు అనుభూతి జరిగేది. అందుకే ఇంతే కారణం. వేల సంవత్సరాల నుంచి సంగమాల్లో, పుష్కరాల్లో స్నానాలు చేయండి, మీకు మన ఇప్పుడు వెళ్ళి స్నానం చేయకండి, అంతా కలుషితమైపోయాయి. నిజమైన నీళ్లు, పారుతున్న నీళ్ళల్లో, కొత్త నీళ్ళల్లో ఆ శక్తి, ఆ ఎనర్జీ, ఆ స్ట్రక్చర్డ్ వాటర్ వల్ల మీ దేహం పునీతమవుతుంది. అంతే ముందు వాళ్ళు చెప్పింది, ఇంకేమీ లేదు. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి అని చెప్పింది ఇందుకే, మీ అసమతులనం బాగవుతుందని. ఇంతే. ఇవన్నీ బూటకం, ఇవన్నీ మూఢనమ్మకమని మనల్ని నమ్మించి సైంటిస్టులు నిజమైన అద్భుతమైన పద్ధతుల్ని, క్రమాల్ని మన క్రమం నుంచి, జీవన క్రమం నుంచి తప్పించి అనారోగ్యకరమైన ఈ వైజ్ఞానికమని చెప్పి వాణిజ్యీకరణ అంశాల్ని మన జీవితాలకి జోడు చేసి అందరూ రోగులై సతమతమవుతుంటే మీ అయోమయ స్థితిని, మీ భయాన్ని డబ్బు చేసుకునే వ్యవస్థని సమాజం అంచెలంచెలుగా తయారు చేసింది అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు.